హిందూ మతంలో భైరవుడిని పరమశివుని క్రోధరూపంగా భావిస్తారు. 8 మంది భైరవులలో కాలభైరవుడు ముఖ్యుడు. అందుకే ఆయన్ని పూజిస్తారు. ఈ కాలభైరవుని గుడి మధ్యప్రదేశ్లోని ఉజ్జయినిలో ఉంది. దీన్ని భద్రసేన్ మహారాజు నిర్మించారు. ఇదొక ప్రాచీన నిగూఢ హిందూ ఆలయం. ఏ గుళ్ళోనైనా స్వీటో హాటో ప్రసాదంగా పెడతారు. అయితే ఉజ్జయినిలోని కాలభైరవ్ ఆలయానికి భక్తులు మద్యం సీసాలను తీసుకెళ్లడం మీ కళ్ళకు నమ్మశక్యం కాని విషయంగా కనిపిస్తుంది. ఈ ఆలయంలో దైవానికి ప్రధాన నైవేద్యంగా మద్యాన్ని సమర్పించడంతో పాటు ప్రసాదంగా భక్తులకు కూడా దీనిని అందిస్తారు. ఆలయం బయట విక్రయించే పూజా సామాగ్రిలో కొబ్బరికాయలు, పువ్వులతో పాటు 140 ml మద్యం కూడా ఇస్తారు. రాష్ట్ర ప్రభుత్వమే వీటిని సరఫరా చేస్తుంది. భక్తులు మద్యం సీసాను పూజారికి అందిస్తే ఆయన దాన్ని ఒక పళ్ళెంలో పోసి దేవుడి విగ్రహం నోటి వద్ద పెడతారు. 2 నిమిషాల్లోనే ఈ ఆలయంలోని విగ్రహం క్వార్టర్ మద్యం బాటిల్ను ఖాళీ చేయడం ఆశ్చర్యకరం. ఇక్కడ పెట్టిన సీసాలోని మొత్తం మద్యం ఎక్కడికి పోతుందో ఎవరికీ ఇప్పటిదాకా అంతు చిక్కలేదు. ఇలా చాలా ఏళ్ల నుంచి జరుగుతుంది. అయితే చాలా ఏళ్ల నాటి నుంచి అనేక మంది పరిశోధకులు, శాస్త్రవేత్తలు ఇక్కడికి వచ్చి ఆ ఆల్కహాల్ ఎక్కడికి వెళ్తుందో వెతకడానికి ప్రయత్నించారని, కానీ వారికి జవాబు దొరకలేదని ఈ గుడిలో పనిచేసే పూజారులు తెలిపారు. ఇది ఇంకా అంతుచిక్కని రహస్యంగానే ఉండిపోయింది. ఇక్కడ ఏం జరుగుతుందని అనుకుంటున్నారో, ఆ మద్యం ఎక్కడికి వెళ్తుందో మీకు అర్థమైతే ఖచ్చితంగా కామెంట్ చేసి చెప్పండి.